నమస్కారం, AP Republic news కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా నందు శాంతి భద్రతలు పరిరక్షణ చర్యల్లో భాగంగా సంఘ వ్యతిరేక శక్తులు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులు, సామాన్య ప్రజానీకాన్ని ఇబ్బందులకు గురి చేసే వారిని గుర్తించే దిశగా ప్రజలకు మేమున్నాము అనే భరోసా ఇచ్చేందుకు నగర police commissioner Shri S V Rajasekhar Babu I P S గారి ఆదేశాల మేరకు డీసీపీ శ్రీమతి కేజీవి సరిత ఐపీఎస్ గారి పర్యవేక్షణలో మహిళా police station A C P Shri T D Prasad గారు, టూ టౌన్ ఇన్స్పెక్టర్స్ శ్రీ చిన్ని కొండలరావు, మహిళా పిఎస్ ఇన్స్పెక్టర్స్ శ్రీమతి వాసవి గారు మరియు ఈగల్ టీం వారి వారి సిబ్బందితో కలిసి కొత్తపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని జక్కంపూడి వై ఎస్ ఆర్ కాలనీలో పర్యటించినారు. ఈ నేపథ్యంలో అక్కడి ప్రజలతో ఏసీపీ శ్రీ టిడి ప్రసాద్ గారు మాట్లాడుతూ గంజాయి, ఇతర మత్తు పదార్థాల వినియోగం వలన కలిగే అనర్థాలను గురించి, సైబర్ నేరాల గురించి, మహిళలకు శక్తి యాప్ వలన ఉపయోగాల గురించి తెలియజేసి అవగాహన కల్పించడం జరిగింది. గంజాయి, ఇతర మత్తు పదార్థాల అక్రమ రవాణా చేసిన మరియు విక్రయించిన వారిపై కఠిన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అటువంటి వారిపై పటిష్టమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని హెచ్చరిస్తూ వారికి మత్తు పదార్థాలను సేవించడం వలన కలిగే అనర్థాలను గురించి అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు తేదీన ఇంటర్సెప్టర్ మరియు యాంటీ నార్కోటిక్ ఈగల్ టీం బృందాలు వారు నగరంలోని వివిధ ప్రదేశాలలో తనిఖీలు నిర్వహించి నూట ముప్పై ఐదు మంది వ్యక్తులకు కౌన్సిలింగ్ ఇవ్వడం మరియు వారిలో డెబ్బై ఐదు మంది అనుమానిత వ్యక్తులను మొబైల్ సెక్యూరిటీ చెక్ డివైస్ ద్వారా తనిఖీ చేయగా ఇద్దరు అనుమానితులను గుర్తించి వారి సంబంధిత పోలీస్ స్టేషన్లలో తదుపరి చర్య నిమిత్తము అప్పగించడం జరిగింది. ఓపెన్ ప్రదేశాలలో మద్యం సేవించిన ముప్పై ఆరు మందిని అదుపులోకి తీసుకొని తగు చర్య నిమిత్తము వారిని సంబంధిత పోలీస్ స్టేషన్ వారికి అప్పగించడం జరిగింది. అనుమానిత పది పాన్ షాప్స్, వడ్డీ కొట్లను తనిఖీ చేయడం జరిగింది. ఈ క్రమంలో లేడీస్ హాస్టల్స్ సమీపంలోని పటిష్టమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగింది.